హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కొన్ని బ్లౌజులను అయితే చూపిస్తాను చూడండి. ఇంకొన్ని బ్లౌజులు అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. అయితే మన దగ్గర అయితే మాత్రం రిపీటెడ్ అంటే నేను చూపించినయే వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే అలాంటివే నాకు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ వస్తూ ఉంటాయి. అంటే ఒకసారి వేసి బ్లౌజ్ ఏదైనా పిక్చర్స్ తీసుకుంటాం కదా, ఆ పిక్చర్స్ షేర్ చేస్తే ఇంకా అవే అవే కోరుకుంటారనమాట. నేను వర్క్ చేసి నేను పంపిస్తాను కదా, అవి మాత్రమే ఇవి వేయండి అని చెప్పి సెలక్షన్ చేసుకుంటూ ఉంటారు కస్టమర్స్. అంటే కొత్తవి కూడా, కొత్తవి అయితే మాకైతే త్వరగా అయితే సెలక్షన్ చేసుకోరండి. నేను చెప్తా ఉంటా కొత్త డిజైన్స్ ఇవి, కొత్తవి సెలక్షన్ చేసుకోండి అని చెప్తా ఉంటాను. కానీ వేసి ఒకసారి వర్క్ వేసి బాగుంది అనుకున్నవి మాత్రం మాకైతే ఎక్కువ సెలక్షన్ చేసుకుంటారనమాట. కొత్త వాటికైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు. ఇంకా నేనే చెప్తా ఉంటాను, నాకు వేసి వేసి బోర్ కొట్టేసి చెప్తా ఉంటాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇప్పుడే ఇంకా నేను చెప్పడం వల్ల ఇప్పుడు ఇప్పుడు మాత్రమే కొన్ని కొన్ని కొత్త డిజైన్స్ అయితే సెలెక్షన్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ముందు ముందు వచ్చే వీడియోస్లో వీలైతే చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. ఇది ఒక బ్లౌజ్ అండి. ఇది నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు అయితే చూపించాను ఈ డిజైన్ని. మళ్ళీ మళ్ళీ చెప్పాను కదా, నాకు మళ్ళీ మళ్ళీ సేమ్ ఏదైనా వర్క్ ఒకటి వేసి బాగా సెట్ అయిందనుకోండి, అలాంటివి అయితే మళ్ళీ మళ్ళీ కోరుకుంటారనమాట, ఓకేనా? ఇది బ్యాక్ నెక్. ఇవి ఇంకా నేను చాలాసార్లు అయితే చూపించాను చూసారా. దీనికైతే మాత్రం ఇలా బీడ్స్ అయితే స్టిచ్ చేశానండి, చాలా బాగున్నాయి. ఇలాగే స్టిచ్ చేశాను. ఇది కుట్టడం కూడా ఒకసారి నేను మీకు ఒక వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టాలి, ఓకేనా? ఇలా వచ్చిందనమాట హ్యాండ్స్, చాలా బాగుందండి. ఓల్డ్ డిజైన్ అన్నమాటే కానీ ఇదైతే నాకు చాలా ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఒక సపోజ్ ఒక మ్యారేజ్ బట్టలు వచ్చినాయి అనుకోండి, ఆ మ్యారేజ్ బట్టల్లో నాకు ఒక బ్లౌజ్ అన్నా ఎవరో ఒకళ్ళు సెలక్షన్ చేసుకుంటారనమాట. పెళ్లి కూతురు కానీ లేదంటే ఇంకా పై వాళ్ళు కానీ ఎవరైనా సరే సెలక్షన్ చేసుకుంటూ ఉంటారు. ఎన్ని మ్యారేజెస్ వస్తే అన్నీ ఈ డిజైన్స్ అయితే నాకు ఆర్డర్ వస్తూ ఉంటాయి. ఏ బ్లౌజ్ కుట్టినా కూడా బాగా సెట్ అవుద్దండి ఇది, ఓకేనా? దీనికైతే నేను బీడ్స్ అయితే ఇలాగా స్టిచ్ చేశాను. దీని కాస్ట్ అయితే మాత్రం పదహారు వందలు, పద్దెనిమిది వందల వరకు తీసుకోవచ్చండి దీని కాస్ట్. నేను పదహారు వందలు తీసుకున్నాను. అలాగే ఈ బీడ్స్కి అయితే సపరేట్ కాస్ట్ అనమాట. ఈ బీడ్స్కి అయితే ఈ బీడ్స్ స్టిచ్ చేసినందుకు దీనికైతే మూడు వందలు, ఓకేనా?
దీని శారీ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇదండి దీని శారీ. పెళ్లి కూతురికి అంటే మెయిన్ పట్టు చీర, ఇది మెయిన్ పట్టు చీరలో వచ్చిన శారీ అనమాట. ఇలా వచ్చింది శారీ. అయితే కస్టమరే సెలక్షన్ చేసుకున్నారండి ఈ డిజైన్ అయితే. దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను. పెళ్లి కూతురికి అయితే బాగా సెట్ అవుతుందండి ఇది. ఓకేనా. దీనికైతే ఈ బీడ్స్ అయితే బాగా సెట్ అయినాయి. సిల్వర్ కనపడుతుందండి శారీలో, అందుకే నేను సిల్వర్ కలర్లో తీసుకున్నాను ఈ బీడ్స్. అలాగే పీకాక్లో కూడా కొంచెం సిల్వర్ అయితే వేశాను. ఓకేనా. ఇంకా ఇదొక డిజైన్ అండి. ఇదైతే ఫ్రంట్ ఫ్రంట్ ఎలా వచ్చింది. ఫ్రంట్ ఓపెన్ లేదంట. ఫ్రంట్ ఓపెన్ కాకుండా బ్యాక్ ఓపెన్ కానీ లేదంటే సైడ్కి జిప్పు కానీ పెట్టుకుని స్టిచ్ చేయించుకుంటామన్నారు. ఇది ఫ్రంట్. ఇంక ఇదైతే బ్యాక్ అండి. బ్యాక్ డిజైన్ ఎలా వచ్చింది. హ్యాండ్కి అయితే ఒక చిన్న బంచి మాత్రం వేసా. హ్యాండ్కి అసలు వర్క్ అవసరం లేదన్నారు. ఇంకా నేనైతే ఇంకా దీనికి ఇలా ఒక చిన్న బంచ్ అయితే వేసాను. ఓకేనా. ఓకే అండి. ఇంకొక సింపుల్ వర్క్ blouse ఉంది, అది కూడా చూసేయండి. దీనికి ఇంకా స్టోన్స్ అయితే పెట్టలేదు. ఇలాగ శారీ బార్డర్ అయితే ఈ కలర్ వచ్చింది. ఇంకా శారీ అయితే ఇలా గోల్డ్ ఇంకా క్రీమ్ కలర్, ఈ టూ కలర్స్తో వచ్చిందండి. నేనైతే ఇలా సింపుల్గా ఇలా డిజైన్ చేశాను. ఇదైతే తక్కువ కాస్ట్లోనే ఆరు వందల యాభై రూపాయలండి ఇది. దీని కాస్ట్ చెప్పలేదు కదా. ఇదైతే వెయ్యి రూపాయలు తీసుకున్నానండి. బ్యాక్ ఫ్రంట్ అలాగే హ్యాండ్కి ఒక బంచ్ అంతే. ఓకే అండి. blouse ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏ blouse నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.